రామోజీరావు పత్రికా రంగాన్ని దేశవ్యాప్తంగా విస్తరింపచేసిన గొప్ప ఘనుడు అని, వారి మృతి మీడియా రంగానికి తీరని లోటని సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి Kothagudem M L A Kunamneni Sambasivarao C P I party తరపున నివాళులర్పించారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో భరత్ నగర్లో సిపిఐ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడారు. ప్రస్తుతం దేశ రాజకీయ పరిస్థితులు చూసుకున్నట్లయితే ప్రజలు కులమత భేదాలు లేకుండా పార్లమెంటు ఎన్నికల్లో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, ప్రజాస్వేచ్ఛను గెలిపించారన్నట్టుగా ఫలితాలు వెలిచాయన్నారు. ఎన్డీఏ ప్రభుత్వానికి సంపూర్ణ మెజారిటీ రాకపోవడంతో రానున్న కాలంలో ఎక్కువ కాలం నిలబడదని వారు జోస్యం చెప్పారు. తెలుగు రాష్ట్రాలకు అన్యాయం చేసిన బీజేపీ పార్టీకి చంద్రబాబు నాయుడు మద్దతు ఇవ్వడం సరికాదన్నారు. ఇక మీదటైనా తమ వైఖరిని మార్చుకుంటూ మత విద్వేషాలు రెచ్చగొట్టి ఓట్లు దండుకుని రాజ్యమేలుతున్న పార్టీలకే కాకుండా ప్రజాస్వామ్యం కాపాడే దిశగా ఆలోచన చేసుకుంటే బాగుండేది అని అన్నారు.
పాత్రికేయ రంగంలోనే ఒక కొత్త ధనానికి, కొత్త ఒరవడికి రూపకల్పన చేసి పాత్రికేయ వృత్తిలో ఈనాడు అనే పత్రికను స్థాపించడం ద్వారా ఒక విప్లవాత్మకమైన మార్పులకు శ్రీకారం చుట్టిన రామోజీరావు గారు ఇవాళ మన మధ్య లేకపోవటం, ఈరోజే ఆయన అసువులు బాయటం చాలా దురదృష్టకరం. చాలా చేశారు. అటువంటి గొప్ప వ్యక్తికి సిపిఐ పార్టీ నుంచి ముందుగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఇక రాజకీయాలకు సంబంధించి మనం నాలుగో తారీఖు కౌంటింగ్లో చూసాం. అనూహ్యమైనటువంటి ఫలితాలు, పరిణామాలు భారతదేశంలో చోటు చేసుకున్నాయి. చోటు చేసుకోవటం ద్వారా ప్రజాస్వామ్యానికి ఈ భారతదేశంలో ప్రమాదం లేదని రుజువు చేయబడింది. ప్రజాస్వామ్యం బ్రతికింది. ప్రజలు తాము విశ్వసించినటువంటి ఈ వ్యవస్థను బ్రతికించారు. ఈ వ్యవస్థ ద్వారా ఓట్ల వ్యవస్థని ఓటు ద్వారా ఎంత దుర్మార్గుడైనా అవసరమైతే ఓడిస్తాం అని, కాకపోతే కొద్దిగా ఆలస్యమైతే అవుతుంది అని ఒక చక్కటి గుణపాఠం చెప్పారు. అంతిమంగా ఎవరు ఈ ఎన్నికల్లో గెలిచారంటే సామాన్యుడు గెలిచాడు ఈ ఎన్నికల్లో. ఈ రాష్ట్రంలో అయినా, పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో అయినా, భారతదేశంలో అయినా సరే. ఇంకా ఏం రుజువు చేశారంటే ఎవరైనా సరే, హిందువైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా అందరం అన్నదమ్ములమే అనే భావనని ఇవాళ ప్రజలు దాన్ని గౌరవించారు. కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం ఎక్కువ కాలం నిలబడదు, మీరు రాసుకోండి.
ఎన్డీఏ ప్రభుత్వం ఎక్కువ కాలం ఇదే ధోరణి ఏమైనా మార్చుకుంటే నిలబడుతుందేమో కానీ మళ్ళా ముస్లింలు హిందువులు ఇక ఎనరు. జనం ఎప్పుడు కూడా మతం పేరుతో కొద్ది రోజులే రెచ్చిపోతారు, అంతిమంగా ఎవరు కూడా అంగీకరించరు. ఇదన్నీ కూడా మీరు గమనంలో ఆ ప్రభుత్వాలు పెట్టుకోవాలని కోరుతూ, అంతిమంగా మన ఇచ్చిన ప్రజా తీర్పు చాలా గొప్ప తీర్పు. దేశంలో ఎవరు గెలిచారనేది కాదు, ఏ పార్టీ అనేది కాదు, అంతిమంగా ఓటర్ గెలిచాడు, ప్రజలు గెలిచారు, ప్రజాస్వామ్యం గెలిచింది. మీ అందరికీ నమస్కారం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!